తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కిలారి వెంకటస్వామినాయుడు గారి సంతాప సభలో ఇంత త్వరగా పాల్గొవలసి వస్తుందని ఏ రోజు అనుకోలేదు. చనిపోయే కొన్ని గంటల ముందు కూడా ఓ 2 గంటల పాటు నాతో గడపడం జరిగింది. కానీ దురదృష్టం అర్ధరాత్రి వేళ వారు చనిపోయారని వార్త తెలిసింది. కిలారి వెంకటస్వామినాయుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే కాకుండా వ్యక్తిగతంగా నాకు కూడా మంచి మిత్రుడు. వెంకటస్వామినాయుడే కాకుండా వారి కుటుంబం అంతా కూడా నాకు బాగా వ్యక్తిగత సంబంధాలు కలిగిన వ్యక్తులు. అలాంటి వెంకటస్వామినాయుడు గారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పని కోరుకుంటూ వారి సంతాప సభను నిర్వహించినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వెంకటస్వామినాయుడు గారు ఏ లోకాన ఉన్నా వారి ఆత్మకి శాంతి కలగాలని, వెంకటస్వామినాయుడు గారి కుటుంబానికి అటు తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అందరం కలిసిమెలిసి వారితో ఉంటామని చెప్పని వారి కుమారుడిని అన్ని రకాలా కూడా ప్రోత్సహిస్తామని మాట ఇస్తూ వెంకటస్వామినాయుడు గారి ఆత్మకి శాంతి కలగాలని మరోసారి భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కిలారి వెంకటస్వామి నాయుడు గారి సంతాప సభకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి, మిత్రులకి, నాయకులకి, అందరికీ, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా బాధాకరం, మనలో మనతో కలిసిమెలిసి ఉన్న వ్యక్తి ఒక 15 రోజుల ముందు కానీ ఆయన చనిపోక ముందు అపోలో హాస్పిటల్లో కనిపించారు నాకు. మా అమ్మగారికి బాగాలేకపోతే ఈయనగాని వచ్చినారు. అప్పుడు కానీ అడిగా, ఎట్టుంది మీ ఆరోగ్యం అంటే, బ్రహ్మాండంగా ఉంది అజీజ్ భాయ్, ఇంకా అబ్బాయిది పెళ్లి గిళ్ళి చేసి నేను మొత్తం ఫ్రీ అయిపోతానని చెప్పారు. మరి సడన్గా ఎవరు కానీ ఊహించలేదు. ఆయన ఏమీ బెడ్ రిడన్ కాదు, ఆయన రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు, వ్యాపారపరంగా యాక్టివ్గా ఉన్నారు. సో ఇది ఒక షాకింగ్ న్యూస్. అయితే ఈరోజు మన అందరం కానీ గుర్తు పెట్టుకోవాలి, పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించాల్సిందే. అయితే ఆ కీర్తి మనం చేసే పనులు బట్టి, మన నడవడికని బట్టి, మనం సమాజానికి చేసిన మేలును బట్టి మనకు గుర్తింపు వస్తుంది. ఈరోజు ఇంతమంది మనమేమి ఆయన బంధువులం కాదు, అయినా దానికన్నా ఎక్కువగా ఈరోజు అందరం ఇక్కడ కూర్చొని ఆయన్ని ఘనంగా నివాళులు అర్పించుకునే పరిస్థితి వచ్చిందంటే భగవంతుడు మనందరికి కానీ ఇచ్చాడు అవకాశం. రాజకీయాల్లో ఉండడం, రాజకీయాల్లో ఉండి సమాజానికి మేలు చేసే అవకాశంగానుంది. చాలామంది ఈ మధ్య కాలంలో సమాజాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులుగానున్నాయి. మనం ఈ రాజకీయాలు అనేది ఒక సామాజిక సేవ చేయడానికి ఒక మార్గం భగవంతుడు మనల్ని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కల్పించాడు. మనం ఈ సమాజానికి మంచి చేస్తూ ఉంటే జీవితకాలం చిరంజీవులుగా ఉండొచ్చు. ఈరోజు ఎంత మహానుభావులు ఎంతో మంది చనిపోతే 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు అయినా ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే వాళ్ళ ఆస్తిపాస్తులతో కాదు, వాళ్ళ ఆస్తిపాస్తులతో కాదు, వాళ్ళు ఈ దేశం కోసము సమాజం కోసం చేసిన మేలు త్యాగాల గురించి. కాబట్టి ప్రతి ఒక్కరం కానీ అర్థం చేసుకొని ఇది శాశ్వతం కాదు, ఈ జీవితమే శాశ్వతం కాదు. మనం కానీ ఒకరోజు వీసా తీసుకోవాల్సిందే, వెనక ముందు అంతే. కాబట్టి ఉండే సమయం మీ కుటుంబం కోసం, మీ ఇరుగు పొరుగు వాళ్ళ కోసం, సమాజం కోసం, దేశం కోసం ప్రతి ఒక్కరిమి కాస్త ప్రేమ, అభిమానం, బాధ్యత చూపించుకుంటే మనందరం కానీ జీవితకాలం ప్రజల గుండెల్లో ఉంటాం. అలాగనే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కిలారి వెంకటస్వామి నాయుడు గారి కుటుంబానికి.
ఈరోజు ఆయన సంతాప సభలో పాల్గొనాల్సి వచ్చింది. ఇప్పుడు సేనయ్య చెప్పాడు, రవిచంద్ర చెప్పాడు, అది ఇప్పుడు 45 ఇయర్స్ అనుబంధం. ఆ శ్రీనివాస్ భవన్లో సేనయ్య అన్న, విజయ, వెంకటస్వామి, నా తమ్ముడు హర్షవర్ధను, మేము అందరం అవి ఒకనాటి రోజులు. ఆ తర్వాత ఏ ఎలక్షన్స్ వచ్చినా మళ్ళీ నేను 94 ఎమ్మెల్యే అయ్యేటప్పటికి భక్తవత్సల నగరు, ఈ కొండాయిపాలెం ఇదంతా సర్వేపల్లిలో ఉంది. అప్పటికే ఆయన కాంగ్రెస్ కౌన్సిలర్. ఎలక్షన్ అయిపోగానే నాతో యాడ్ అయిపోయినాడు.
2 సార్లు ఈయన కౌన్సిలరు, సతీమణి ఒకసారి కౌన్సిలర్, మొత్తం 3 సార్లు కౌన్సిలర్. ఒకసారి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు, గ్రంథాలయ సంస్థ చైర్మన్. ఇవన్నీ వెంకటస్వామి బ్యాక్గ్రౌండ్. తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చొరవ తీసుకొని స్నేహనగర్లో 2.5 ఏకర్స్, ఈరోజు అంకణం 3 లక్షలు. రాజు కాంప్లెక్స్లో నా పేరు పెట్టారు కానీ అదొక 2.5 ఏకర్స్. రాజగోపాల్ నగర్ కొంత ఆల్మోస్ట్ 700 మందికి ప్లాట్లు ఇప్పించాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఈరోజు వందల కోట్లు, వందల కోట్లు, 1.5 లక్షల నుంచి 3 లక్షల దాకా. అట్నే ఉమ్మారెడ్డి గుంట, పడారుపల్లి, సుందరయ్య కాలనీ ఇవన్నీ కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఈయన కౌన్సిలర్ అయినప్పుడు యాడ్ అయ్యాయి. అక్కడ కూడా 150 అంకణాల స్థలం తీసుకోవటం, ఇమీడియట్గా స్కూల్ కట్టించటం, ఇటువంటివన్నీ యాక్టివ్ రోల్ ప్లే చేశాడు. సరే, ఇంక చెప్పాల్సిన అవసరం లే. అది రైలు రోకో, రైలు ఎట్టాపాలా, రాస్తా రోకో, రోడ్లో ట్రాఫిక్ ఎట్టాపాలా, కలెక్టరేట్ ఎదురుగా ధర్నాలు, భారీ ర్యాలీలు, ఒకటి కాదు కదా మన టైంలో జరిగింది. ఉదయగిరి నుంచి సైకిల్ యాత్ర తడదాకా ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేశాం. వాటన్నిటిలో వెంకటస్వామి నాయుడు కీలక పాత్ర పోషించాడు. రాత్రి సాయంత్రం అయితే అందరం కూర్చునేవాళ్ళం. నెక్స్ట్ డే ఈ ఆఫీస్ I think కీర్తిశేషులు శ్రీధర్ అన్న మనలో లేడు, కానీ ఈ స్థలం నేను మంత్రిగుండా ఫస్ట్ టైం 100 అంకణాలు 10 లక్షలు నా చేత కొనిపించాడు. ఈ పక్కన ఇంకొక 100 అంకణాలు ఉందన్నా అది నీ సొంతానికి తీసుకో అన్నాడు. అన్నటువంటి మంచి గుణాలు లేవు, దీని వరకే పరిమితమైన. ఈరోజు ఇది అంకణం ఎంతో 15, 20, ఒక 20 ఉంటుంది. ఇక్కడ కట్టించాం. సేనా చెప్పినట్టు సరిపోవడం లేదు, పెద్దది కావాలంటే ఇప్పుడు దీన్ని అమ్మేస్తే చాలా వస్తుంది, దాన్ని బట్టి పెద్దది ఒక ఎకరా కొనుక్కొనైనా మనం కట్టేసుకోవచ్చు. నిజంగా పెద్దది కావాల్సిన అవసరం ఉంది. సరే, అట్లా ఇక్కడ సమావేశాలు పెట్టుకునేవాడు, టార్గెట్ పెట్టేవాడు. ఎన్ని వార్డులు ఉన్నాయో అందరిని పిలిచేవాళ్ళమే. ఎల్లుండి ప్రోగ్రాం ఒక్కొక్క వార్డ్ పిలిచేది నాయకుల్ని. నెక్స్ట్ నువ్వు ఎంత తీసుకొస్తావు? 300, నువ్వు తీసుకురాలేవు, 200 తగ్గితే ఒప్పుకోం. ఇంకో దగ్గర నేను 200 తెస్తా, కాదు నీ వార్డ్ కెపాసిటీ 300 తీసుకురావాలి.
సీనయ్య, రమేష్ రెడ్డి, నేను, వైద్యనాయుడు, వెంకటస్వామి, సుబ్బారావు చనిపోయిన వెనక మాట్లాడద్దు దయచేసి.
అంటే నాకన్నా మా అన్నతో ఎక్కువ అనుబంధం. ఆయన శ్రీనివాస్ మహల్ బ్యాచ్. అంటే చంద్రమోహన్ రెడ్డి గారికి ఆనాడు సినిమా హాల్ ఉండేది అక్కడ. ఆయన శ్రీనివాస్ మహల్ బ్యాచ్ మేమందరం కూడా ఆనాడు ఎప్పుడు శ్రీనివాస్ మహల్లో కూర్చో ఉండేవాళ్ళం చంద్రమోహన్ రెడ్డి గారితో. మా అన్న కానీ నేను కానీ వెంకటస్వామి నాయుడు కానీ. మా అనుబంధం ఎలా కొనసాగేదంటే ఒక 2 రోజులు మాట్లాడుకోకపోయినా మూడో రోజు నేనన్నా మాడేవాడిని, వాడన్నా మాడేవాడు. కానీ ఇంత అకస్మాత్తుగా అయితే నాతో ఒక వారం రోజుల ముందు మాట్లాడాడు. ముందు రోజు రాత్రి ఆ దైవం ఏమిటో నాకు తెలియదు కానీ 3 సార్లు మాట్లాడాడు. 9 గంటలకి, 9:30కి, 9:45కి, బావా లోకేష్ని కలుస్తాం, ఇంటర్వ్యూ పెట్టు అన్నాడు. 4 రోజులు ఆగరా, తప్పకుండా పెడతానన్నా. మరి ఆ మాటలు మర్చిపోకముందే 11:30కి, దాదాపు 10:45 10 గంటలు చనిపోవటం జరిగింది. అంటే ఎక్కడ పెట్టినా బావా బావా అనుకుంటాం, వాడిని తిడతాడు. ఏదైతే చిన్న ఉదాహరణ చెప్తా. మా ఇంటికి మన బాలకృష్ణ గారు వచ్చినప్పుడు వాడు వచ్చాడు. బాలకృష్ణ గారు తమాషగా కొంతమంది చొక్కా నలగకుండా రాజకీయాలు చేస్తారన్నారు. వాడు బాలకృష్ణ ముందే నన్ను మా భార్యతో, అమ్మా ఈ ఎదవంటే చెప్పడమ్మా, నువ్వన్నా చెప్పమ్మా, నాకు ఆరోగ్యం బాగాలేదని అంటున్నాడు. అంటే అంత అనుబంధం ఉండేది మా మధ్యన అన్నమాట. ఇద్దరం కలిసిమెలిసి తిరిగేవాళ్ళం. కానీ పోయిన వాడు గ్రంథాలయం ప్రమాణ స్వీకారంలో ఒక మాట నారాయణ గారు చెప్పినటువంటి నాకు ఏకైక మిత్రుడు. సార్ మాకెవరు కోరిక లేదు, వాడికి మాత్రం ఎమ్మెల్యే కోరుకుంది, వాడిని ఎమ్మెల్యే చేయండి అని చెప్పి మాట్లాడినటువంటి ఏకైక నా ప్రాణ మిత్రుడు అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. స్నేహం అనేది ఒక గొప్పది, పోతే రాదు. బంధుత్వం కన్నా స్నేహం గొప్పది ఎప్పుడు కూడా. అటువంటి గొప్ప మా బంధుత్వం కన్నా మా స్నేహం గొప్పది. మా ఇంట్లో అయితే నా కూతురుని అనేవాడు, వస్తే దెయ్యమా నీ పెళ్ళి నేను చేయాల్సిందే, మీ అబ్బ చేయలేడని. పాప నా కూతురు ఈరోజు అమెరికాలో ఉంది, కనీసం వాడిని చూసే పరిస్థితి కూడా లేదు. అంటే అంత క్లోజ్గా మూవ్ అయ్యేవాడు. నేరుగా ఇంటికి వస్తే నేరుగా డైనింగ్ హాల్లోకి వచ్చేవాడు. నేను తినేదనుకుంటే పెట్టమ్మా నాకు ఆకలి అవుతుందని. అంత క్లోజ్గా ఉండేటువంటి ఒక మిత్రుని కోల్పోయానంటే నిజంగా అది ఈ జన్మకు నాకు తీరని లోటేమో. అటువంటిది ఇంతమంది ఈరోజు ఇక్కడ పట్ల ఇప్పుడు నేను అదే బీదా రవిచంద్ర గారిని, చంద్రమోహన్ గారిని, జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారిని కోరుతున్నా, పెద్ద ఆఫీస్ మరో పెద్ద ఆఫీస్కి అధికారంలో ఉన్నాం, స్థలం తీసుకొని ఒక పెద్ద ఆఫీస్ కట్టించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. దీనికి రెండింతలు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయారు, ఇంకా బయట ఉన్నారు. ఆలోచన చేయమని కూడా మీ అందరిని కోరుతూ, ఒకసారి వాడిని చూస్తే మా బావగారిని ఇంకా బావా అన్నా రాడు, ఒరే అన్నా రాడు, నాయుడా అన్నా రాడు, తీరని లోకాలకు వెళ్ళిపోయాడు. ఎట్నో దేవుడి దయ వల్ల కష్టపడి కష్టపడి 4 రూపాయలు సంపాదించాడు. వాళ్ళ బాబు కూడా వాడు వ్యాపారాలు చేస్తున్నాడు. వాళ్ళు నాతో మనం మాట్లాడాడు, వాడి ఇంటికి వెళ్తే, నేను మా మిస్సెస్ వెళ్తే.
ఇప్పుడు మన 2021 అనుకుంటా అజీజ్ భాయ్ మీద ఉన్న కోపం, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద ఉన్నటువంటి కోపం నా మీద కూడా చూపించేస్తే అందరూ అడిగారు మీడియా వచ్చి, సార్ మీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశాడు వెంకటస్వామి నాయుడు గారు, దానికి మీ యొక్క రియాక్షన్ ఏంటంటే నేను ఒకటే చెప్పా, అయ్యా 99 సార్లు నన్ను పొగిడాడు, ఒక్కసారి తిట్టాడు, దానికి నేనేం స్పందించదలుచుకోలేదని. పోయిన వాళ్ళందరినీ అడుగుతున్నదంట సేనాన్నని, ఏంది రవిచంద్ర ఏమంటున్నాడు, రవిచంద్ర ఏమంటున్నాడు అని. అదే సమాధానం కరెక్ట్గా 2 నెలల తర్వాత వచ్చాడు మళ్ళీ, నేనేదో అన్నా కానీ మీ ఆయన మీరేం మనసులో పెట్టుకోబాకండి అంట. సేనన్న చెప్పాడు వస్తాడంట ఒకసారి. నాకేముందన్నా వెంకటస్వామి అన్నతో 25 ఏళ్ళు చూసినాయి కదా నేను, ఇవన్నీ నాకు కొత్త ఏముంది, కాకపోతే ఫస్ట్ టైము నేను ఒక్కడనే ఎగ్జామ్షన్ అనుకున్నాను, నాకు కూడా జిల్లాలో నేను ఒక్కడిని ఉన్నాను, నాకు కూడా మాట్లాడాడు. దానికేం అంతకుమించి నేనేమి, ఎందుకంటే ఆయన యొక్క మనస్తత్వం ఏదైనా బాధపడ్డా ఆవేశపడ్డా ఆ 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఆయనే ఫోన్ చేస్తాడు, ఆయనే మాట్లాడతాడు. అది వరకు అందరితో కలిసిపోయి ఏదున్నా డిమాండ్ చేసినట్టుగా కనిపించేది, కానీ ఎవరు ఏం చెప్పినా సర్దుకొని పోయేటువంటి మనస్తత్వం. పార్టీ అధ్యక్షుడుగున్నా, నగరానికి కన్వీనర్గున్నా, నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారు అధ్యక్షుడుగున్నా, నేను అధ్యక్షుడుగున్నా, అన్న ఏ కార్యక్రమం ఇచ్చినా శ్రీనివాసరెడ్డి గారు కానీ వెంకటస్వామి నాయుడు గారు కానీ నగరంలో 2004 నుంచి 14 దాకా ఏ కార్యక్రమం పెట్టినా అందరూ కూడా నెల్లూరు పట్టణంలో ఆనాడు వీళ్ళందరూ అటు ఆయన కన్వీనర్గా ఇటు పట్టణాధ్యక్షుడుగా ఇతర నాయకులు అందరూ అందించిన సపోర్ట్తోనే ఆ 10 సంవత్సరాలు ఇక్కడ పార్టీ నడపగలిగాం.
ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ నిరసన తెలియజేసినా పెద్ద ఎత్తున సహకారం అందించినటువంటి పరిస్థితులు. వెంకటస్వామి నాయుడు గారిని ఈరోజు మనం కోల్పోవడం దురదృష్టకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి వారి సోదరులు తిరుపతి నాయుడు గారికి, వారి కుమారుడికి అందరికి కూడా ఎల్లవేళ పార్టీ అండగా ఉంటుందని, ఆ భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ వెంకటస్వామి నాయుడు గారి సంస్మరణ సభలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సార్ దగ్గర పెట్టుకోండి సార్, ఇలా పెట్టండి.
కిలారి వెంకటస్వామి నాయుడు బాగా యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో పార్టీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జి కూడా కొంతకాలం చేశాడు. అయితే ఎమ్మెల్యే కాలేదని ఆయన బాధపడతా ఉండేవాడు. మాకు అదృష్టం లేదు అని చెప్పి నాతో కూడా చాలా తూర్లు అనేవాడు. నన్ను చూసినప్పుడంతా నాకు అదృష్టం లేదు, నీకు అదృష్టం ఉండింది అని చెప్పి చెప్తా ఉండేవాడు. ఏదన్నా కానీ ముక్సూటిగా మాట్లాడే మనిషి వెంకటస్వామి నాయుడు అని చెప్పని తెలియజేస్తూ, ఏది కూడా మనసులో పెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాడు. అయితే ఈరోజు ఆయన మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఆ దేవుడు చల్లగా చూడాలని చెప్పని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా.
అనే విషయం మాకు తెలుసు. అనేక సందర్భాల్లో వారి ఇంటికి వెళ్ళి విచారించడం జరిగింది. జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన అర్ధాంతరంగా నాకు ఉన్న సమాచారం మేరకు ఆ రోజు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలి. కారు కూడా రెడీ చేసుకున్నారు. హైదరాబాదు, అమరావతి వెళ్ళాలా, కలిసి రావాలని కూడా చెప్పినట్టుగా మాకు తెలిసింది. కానీ ఈ లోపే వారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన సొంతంగా ఎదిగిన మనిషి, ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి నెల్లూరుకు వచ్చి ఇక్కడ ఒక వ్యాపారవేత్తగా, ఒక బిల్డర్గా, ఒక రాజకీయ నాయకత్వం నిలబడిన వ్యక్తి అతను.
ఎవరు మాట్లాడొద్దని.
కష్టపడి పనిచేసే తత్వం ఉండే వ్యక్తి. రాజకీయాల్లో కూడా వచ్చి ఆయన కౌన్సిలర్గా ఉన్నారు, వారి శ్రీమతి కూడా కౌన్సిలర్గా ఉన్నారు. తెలుగుదేశంలో ఆ గ్రంథాలయ చైర్మన్గా కూడా పనిచేశారు. తెలుగుదేశం ఇంత మంచి మెజార్టీతోటి కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సమయంలో వెంకటస్వామి నాయుడు గారు మన మధ్య లేకుండా పోవడం చాలా బాధాకరమైన విషయం.